ఈరోజంతా తలనొప్పిగా ఉంది. ఎంత తలనొప్పి అంటే భరించలేని తలనొప్పి అయితే ఉంది. కానీ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నవి, వెళ్ళాలి. మైగ్రేన్ నొప్పి ఎలా ఉంటుందో తెలుసా? సుత్తులతో కొట్టినట్టు ఉంటుంది. అబ్బో అబ్బో, నేను కాబట్టి భరిస్తున్నాను, ఎవరు భరించలేరేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. అయినా కానీ అలానే వెళ్తూ ఉంటాను. ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా, ఏదైనా మీటింగ్ ఉన్నా, ఏదైనా అకేషన్ ఉన్నా, ఏదైనా బయటికి వెళ్ళాలి అన్నా అలానే భరిస్తూ భరిస్తూ వెళ్తుంటాను. చాలామందికి తెలియదు ఈమెకి హెల్త్ బాగాలేదేమో అని, కానీ అట్లానే పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను, నవ్వుతూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను, వీడియోస్ తీస్తూ ఉంటాను. కానీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కోసారి అయితే భరించలేకుండా ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తుంటానమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక్కోసారి కొంతమందితో నేను ఏం మాట్లాడను, వాళ్ళు మాట్లాడుతున్నా నేను ఏం మాట్లాడను, అంటే రిప్లై కూడా ఇవ్వను. అటువంటప్పుడు నాకు పొగరుంది అని అనుకుంటారు. పొగరు కాదు అండి, మీతో మాట్లాడాలని కాదు. మాట్లాడలేకపోవడానికి రీజన్ ఏంటి అంటే చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి నాకు. సో అందువల్ల అన్నమాట. నిన్ననే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్కి నాకు చాలా బాధ అనిపించింది. పాపం ఆ అక్క మాట్లాడుతూనే ఉంది, నేనైతే కామ్గా ఉన్నాను. ఎందుకు అంటే చాలా హెడేక్ అయితే వచ్చింది. సిచ్యువేషన్ నేను చెప్పలేను, నాకు అర్థం కాదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తూ ఉంటావేంటి అని ఇప్పటికీ చాలాసార్లు అనిందనమాట. అలా అనిపించుకోవడం ఎందుకు అని నేనైతే కామ్గా ఉన్నాను. తనైతే అర్థం చేసుకునే మైండ్ కూడా కాదు, కానీ తను మాట్లాడుతూనే ఉంది శారీస్ గురించి. చివరికి ఏమైంది అంటే, నాతో మాట్లాడతాం నీకు ఇష్టం లేదనుకుంటా, మాట్లాడి ఏం ప్రయోజనం లేదు, నేను పోతున్నా పో అని చెప్పేసి వెళ్ళిపోయింది. అది చాలామంది అట్లయితే అనుకుంటున్నారు. మెయిన్ నేను మాట్లాడుకోవడానికి రీజన్ ఏంటి అంటే, కొద్దిగా నాకంటూ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మైగ్రేన్ పెయిన్ వస్తుంది, ఒక్కోసారి పన్ను నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాను హెల్త్ ఇష్యూస్ తోటి. సో అటువంటి టైంలో ఎవరైనా మాట్లాడినా నేను ఏం మాట్లాడలేను, నవ్వి కామ్గా ఉంటాను. అప్పుడే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మాతో మాట్లాడితే ఇష్టం లేదు అన్నట్లుగా అనుకుంటున్నారు. అది కాదండి ప్రాబ్లము. నా ఇంట్లో వాళ్ళకి ఆ ప్రాబ్లం అయితే తెలుసు, మీ అందరికీ తెలియదు కదా, అందుకనే సో నేను చెప్తున్నాను. అది పరిస్థితి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, నా వీడియోస్ చూసే వాళ్ళలో తను కూడా ఉంది, తను అర్థం చేసుకుంటుందని వీడియో చేస్తున్నానండి, అంతకుమించి ఇంకైతే ఏమీ లేదు. ఇప్పుడు కూడా వాస్తవానికి బాగాలేదు, అందుకని అలానే ఉండి చేస్తున్నాను, అర్థం చేసుకుంటుంది అని. రాత్రి జరిగింది కాబట్టి ఆ సిచ్యువేషను, మార్నింగ్కి ఇలా ఇంకా ఇట్లానే ఉన్నాను అని చెప్పడానికి వీడియో చేస్తున్నాను. చెప్తే అర్థం కాదనమాట తనకి.
సో ఇది పింకే, అక్కడక్కడ పింక్ డాట్స్ ఉంటాయి, అందుకని వేసుకున్నాను. పింక్ కాదేమో అనుకోవద్దు. సో ఫ్రెండ్స్ ఇది ఓకే, బాయ్.